ఫిబ్రవరి ఫోర్టీన్త్ అనగానే ఠక్కున కుర్రాళ్ళు వ్యాలంటైన్స్ డే అని చెప్పేస్తున్నారు. ప్రేమికులకంటూ ఒక రోజు ఉందని పెద్దంతగా ప్రచారం జరగని టైంలో ఇదే రోజున సూపర్ స్టార్ కృష్ణ నటించిన సినిమాలు మూడు అదే తేదీన విడుదలయ్యాయి. అందులో మొదటిది మళ్ళీ పెళ్ళి. విజయ నిర్మల హీరోయిన్గా నటించిన ఈ మూవీని సిఎస్ రావు డైరెక్ట్ చేశారు. పంతొమ్మిది వందల డెబ్భై ఫిబ్రవరి పద్నాలుగున ఆ మూవీ విడుదలైంది. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో వచ్చిన తమిళ చిత్రం జీవనాంశంకు ఇది తెలుగు రీమేక్. కృష్ణ విజయ నిర్మలతో పాటుగా ఇందులో కృష్ణంరాజు, నాగయ్య, మిక్కిలినేని, రేలంగి, అనిత, హేమలత తదితరులు కీలక పాత్రలు పోషించారు. కెవి మహదేవన్ ఈ సినిమాకి సంగీతాన్ని అందించారు. ఇక ఫిబ్రవరి పద్నాలుగు వచ్చిన కృష్ణ రెండో సినిమా దేవుడిచ్చిన కొడుకు. ఇది పంతొమ్మిది వందల ఎనభై ఫిబ్రవరి పద్నాలుగున విడుదలైంది. శ్రీదేవి హీరోయిన్గా నటించిన ఈ చిత్రానికి కేఎస్ఆర్ దాస్ దర్శకుడు. డూండి సమర్పణలో బాబ్జీ సాంబశివరావు నిర్మించిన దేవుడిచ్చిన కొడుకు చిత్రానికి సత్యం సంగీతాన్ని అందించారు. ఈ సినిమా చక్కని విజయాన్ని అందుకుంది. ఇది పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలో వచ్చిన జితేంద్ర నీతూ సింగ్ హిందీ చిత్రం ఆతిష్కు రీమేక్. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఫిబ్రవరి ఇరవై మూడున ఆ సినిమా విడుదల కాగా ఏడాది తిరిగేసరికి అదే సినిమా తెలుగులో దేవుడిచ్చిన కొడుకుగా రీమేక్ అయింది. ఫిబ్రవరి పద్నాలుగులో వచ్చిన సూపర్ స్టార్ కృష్ణ మూడో చిత్రం బ్రహ్మాస్త్రం. విజయశాంతి హీరోయిన్గా నటించిన ఈ సినిమాను జి రామ్మోహన్ రావు డైరెక్ట్ చేశారు. చక్రవర్తి సంగీతాన్ని అందించారు. విష్ణువర్ధన్ నటించిన కన్నడ చిత్రం చాణక్య ఈ మూవీకి ఇన్స్పిరేషన్. ఈ సినిమా కూడా మంచి విజయాన్ని అందుకుంది. చిత్రం ఏంటంటే ఫిబ్రవరి పద్నాలుగున కృష్ణ కెరియర్లో వచ్చిన మూడు చిత్రాలు రీమేక్లే కావడం.